Welcome to Bunny's trending channel. Today's recipe శనగపప్పు కొబ్బరి కర్రీ. చాలా బాగుంటుంది, కమ్మగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వన్ కప్ శనగపప్పు ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకొని ఉంచుకోండి. వన్ కొబ్బరికాయ, అది తురిమి పెట్టుకోవాలి వీడియో క్లిప్లో చూస్తున్నట్టు. ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, one onion and green chillies, కారం, పసుపు, సాల్ట్. ఫస్ట్ మనము కుక్కర్లో నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. దీంట్లోనే మనము కారం, పసుపు యాడ్ చేసేసుకోవాలి శనగపప్పులోకి. గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసుకొని లిడ్ పెట్టి క్లోజ్ చేసి మనము స్టవ్ ఆన్ చేసుకొని మనము కుక్కర్ పెట్టేసుకుందాం. కుక్కర్ పెట్టుకున్న తర్వాత ఒక టూ విజిల్స్, ఫస్ట్ విజిల్ అండి ఇది, సెకండ్ విజిల్, టూ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ లిడ్ ఓపెన్ చేసి చూస్తే మనకి శనగపప్పు ఉడికిపోయి ఉంటుంది. చూడండి, కొంచెం వాటర్ ఉంది కాబట్టి కొంచెం మనము ఇగరు పెట్టేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనము ఇగరు పెట్టుకుందాము శనగపప్పుని. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. చూడండి, శనగపప్పు ఎగిరిపోతుంది. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఉంటుంది వీడియో క్లిప్లో చూస్తున్నట్టు. ఇప్పుడు మనము తురుము పెట్టుకున్న కొబ్బరి కొబ్బరి యాడ్ చేసేసుకుందాం శనగపప్పులోనికి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుందాము.
మిక్స్ చేసుకొని ఒక త్రీ మినిట్స్ వరకు మనము స్టవ్ ఆన్ చేసే ఉంచుదాము. దాని తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. వన్ ఆనియన్ మనం యాడ్ చేసుకుంటున్నాము. చిన్న చిన్న కట్ చేసుకోవాలి ఆనియన్స్. ఆనియన్ దాని తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుంటున్నాం. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ అన్ని పోపు దినుసులు కూడా యాడ్ చేసేసుకొని మనము ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇవి చూడండి, ఫ్రై అయిపోతుంది మొత్తము. ఫ్రై అయిపోయింది కదా. సో మనము ఇప్పుడు మనము మన ప్రిపేర్ అయిన శనగపప్పు కొబ్బరిది మొత్తం అంతా పోపులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా శనగపప్పు కొబ్బరికి మంచిగా పోపు పట్టేటట్టు మిక్స్ చేసుకుందాం. చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్నట్టు మన శనగపప్పు కొబ్బరి కర్రీ రెడీ అయిపోయింది. చాలా కమ్మగా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్లో రైస్లో బాగుంటుంది, రోటీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి శనగపప్పు కొబ్బరి curry. Please like, share, comment and subscribe. Thank.